श्रीमद्भागवतमु श्रीमद्भागवतग्रन्था नमस्कारं निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिका भुवि भावुकाः श्रीसुखयोगेन्द्रुलवारिक नमस्कारं यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यम् ద్వైపాయనో విరహ కాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరయులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నమస్కృత్యరం చైవరో దీం సరస్వతీం వ్యాసం తుదిరయేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుకయోగేంద్రుల వారు పరీక్షిణరేంద్రుడికి ఈ రకంగా ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఓ నరేంద్ర మైత్రేయుడు విదురుడికి సృష్టి క్రమాన్ని చెబుతూ ఓ విదురా ఆ భూతముల యొక్క అధిష్టాన దేవతలంతా శ్రీమన్నారాయణుణ్ణి ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నారు ఓ శ్రీమన్నారాయణ వేదములన్నీ నీ ముఖము అనేటటువంటి గూటి నుండి ఎగిరిన పక్షులే కదా పక్షులు అన్నీ గూటి నుండి ఎగిరి మళ్ళీ ఆ గూటికే చేరినట్టు హో శ్రీమన్నారాయణ వేదములన్నీ నీ ముఖారవిందము నుండి ఆవిర్భవించి మళ్ళీ నీ అందే చేరుతూ ఉన్నాయి కదా ఓయ్ భగవంతుడా ఆ వేదములనే ఋషులందరూ కూడా స్మరిస్తూ ఉంటారు ఆవేదములలో ఉండే కర్మ జ్ఞాన భక్తి మార్గములనే ఋషులందరూ ఆచరించి నిన్ను ఆరాధిస్తూ ఉంటారు కదా తండ్రి ఓ శ్రీమన్నారాయణ విషయభోగముల మీద ఆసక్తి కలవారు ఆ ఆసక్తి తగ్గాలంటే ఈ ప్రాపంచికమైనటువంటి భోగముల మీద కోరిక సంగము తగ్గాలి అనంటే ఉయి భగవంతుడా అది నీ కటాక్షము వల్లనే అవుతుంది కదా శ్రద్ధాభక్తులు కూడా నీ అనుగ్రహం వల్లే కలుగుతూ ఉన్నాయి కదా వయ భగవంతుడా జ్ఞాన వైరాగ్యములతో కూడిన భక్తి వల్లనే నీ అనుగ్రహం కలుగుతుంది అందుకని మేమంతా భజేమా తత్తే భగవన్ పదాబ్జం నీ పాద పద్మములనే శరణువేడుకుంటున్నాము హో సర్వేశ్వర నిన్ను ఆశ్రయించినటువంటి వారికి నీ పాదాలే అభయాన్నిస్తాయి సంసార భయం పోతుంది అంత గొప్ప ఉపకారము నీ దివ్య శ్రీచరణ చేస్తాయి కదా తండ్రి హో శ్రీమన్నారాయణ నువ్వే బ్రహ్మ రుద్రులలో అనుప్రవేశించి సృష్టి ప్రళయాలు చేస్తావు ఇక నువ్వే స్వయంగా విష్ణువుగా ఈ సృష్టినంతటిని కూడా రక్షిస్తూ ఉన్నావు కదా హో శ్రీమన్నారాయణ నువ్వే భక్తులను అనుగ్రహించేటటువంటి వాడివి నువ్వే అందరిలో అంతర్యామిగా ఉండేటటువంటి వాడివి హో శ్రీమన్నారాయణ కానీ ఈ లోకములో శరీరాలలో ఉన్నటువంటి జీవులంతా ఇది నా శరీరము నేను నా శరీరానికి చెందినవి నావి అని ఇలా అనుకుంటూ ఉంటారు కదా అట్లా అనుకునేటటువంటి వారికి నువ్వు దుర్లభుడవు ఒయి భగవంతుడా మా మనస్సు కూడా చంచలమైనటువంటిది ఈ ప్రకృతి భోగముల మీదకు మమ్మల్ని లాగుతోంది మా మనస్సు నీ నుండి మా మనస్సు దూరము చేస్తుంది తండ్రి మమ్మల్ని నీకు దూరం చేస్తుంది అంటూ మహత్తత్వమును నుండి భూమి వరకు ఉండే ఆ తత్వముల యొక్క అధిష్టాన దేవతలంతా వారంతట వారు ఈ సృష్టిని చేయలేము అంటూ ఈ బ్రహ్మాండ నిర్మాణము చేయలేము అని అంటూ శ్రీమన్నారాయణుణ్ణి వేడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నారు అని మైత్రేయుడు విదురుడికి చెబుతూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీత పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ